చోటు దక్కింది. భావోద్వేగాలకు ప్రతిస్పందనగా కన్నీళ్లొస్తాయి. ఆ భావోద్వేగం దుఃఖాన్ని కలిగించేది కావచ్చు, ఆనందం సంతోషాలకు సంబంధించి కావచ్చు. అయితే మన దేశ ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము అంతర్జాతీయ యోగా దినోత్సవం ముందు రోజున, అది తన పుట్టినరోజున కంటతడి పెట్టుకున్నారు. మరి ముర్ము కన్నీటికి భక్తికి సంబంధం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఆమె చలించారు, దుఃఖం ఉబికొచ్చింది. ఆమె క్షణకాలం ఉద్వేగానికి లోనయ్యారు, కన్నీటి పర్యంతమయ్యారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మూడు రోజుల ఉత్తరాఖండ్ పర్యటనలో భాగంగా ఆ రాష్ట్ర రాజధాని డెహ్రాడూన్లో పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడి అంధుల పాఠశాలలో ఒక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భారతీయ సంప్రదాయంలో అతిథి దేవో భవ అన్న భావన ఉంది. అతిథి దేవునితో సమానం. అతిథులను దేవుళ్లుగా గౌరవించాలి. మరి దేవుళ్లను నవవిధ భక్తి మార్గాల్లో కొలుస్తారు కదా. శ్రవణము, కీర్తనము, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం, ఇవి భక్తి మార్గాలు. మరి ముఖ్య అతిథిగా వచ్చిన రాష్ట్రపతి ముర్మును అక్కడి అంధ విద్యార్థులు భగవంతునిగా భావించారు. ఆమె చెప్పింది విన్నారు, ఆమెను కీర్తించారు. కళ్ళు లేకున్నా ఆమెను మనసులో స్మరించుకున్నారు, మనసులోనే పూజించుకున్నారు, ఆమెకు నమస్కరించారు, ఆమెను స్నేహితురాలిగా భావించారు, సఖ్యత చూపారు, తమను తాము రాష్ట్రపతికి అర్పించుకున్నారు. ఒక్క పాదసేవనం మినహా అన్ని భక్తి మార్గాలను అతిథికి సమర్పించారు. అందుకే మన ప్రథమ పౌరురాలు కన్నీటి పర్యంతమయ్యారు. దుఃఖం ఉబికి వచ్చింది ఆమెకు. ద్రౌపది ముర్ము అరవై ఏడవ పుట్టినరోజు సందర్భంగా ఆమె కోసం ఆ అంధ విద్యార్థులు గీతం ఆలపించారు. చిన్నారులు బార్ బార్ దిన్ ఏ ఆయే తుమ్ జియో హజారో సాల్ హ్యాపీ బర్త్డే టు you అంటూ గీతాన్ని ఆలపిస్తుండగా ముర్ము కన్నీటి పర్యంతమయ్యారు.
భావోద్వేగానికి గురైన రాష్ట్రపతి మాట్లాడుతూ తన ప్రజా జీవితంలో గుర్తుండిపోయే క్షణాల్లో ఇవి ఒకటన్నారు. నేను కన్నీళ్లను ఆపుకోలేకపోయాను. పిల్లలు పాడింది గళాలతో కాదని హృదయాలతో పాడారని ఆనందం వ్యక్తం చేశారు.
छोटे छोटे बच्चे द्वारा प्रस्तुत मनोरंजन सांस्कृतिक कार्यक्रम में हम सब ने उनकी प्रतिभा अभी देखा। मेरे आंखों से तो पानी रुके नहीं रुका। ये ये मुझे लगता है ये गले से नहीं गा रहे थे, ये हृदय से गा रहे थे। जैसे कि भगवान का खुद सरस्वती उनके गले में बैठे हैं और वो गा रहे हैं। कहा जाता है भगवान किसी के अंग शरीर में ओम कर देते हैं तो एक ऐसे अंग, ऐसे सेंस भर देते हैं जो दूसरे से अलग होता है, उसको एक अलग बना देते हैं, अनन्य बना देते हैं।
ఈ సందర్భంగా అంధ విద్యార్థులకు కొన్ని జ్ఞాపికలు, లో విజన్ గ్లాసెస్ అందించారు ద్రౌపది ముర్ము.
एलिमको द्वारा बनाई गई स्मार्ट एक्सेस किट अंगूरी माननीय राष्ट्रपति जी से प्राप्त कर रही है।